హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Soumya. Welcome to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ సాటర్డే, ఇంకా ఫ్రైడే అయితే స్నానం చేయలేదండి. ఎందుకంటే పని మీద అయితే ముల్బాగల్కి వెళ్ళామన్నమాట. ఇంకా అక్కడ నుండి వచ్చేసరికి 3-3:30 ఆ మధ్య అయిపోయిందనమాట. ఇంకా అప్పుడు వచ్చినా సరే చేసుకుందాం అంటే స్నానం చేసుకుని పూజ చేద్దాం అనేసి ఉండింది. కాకపోతే నాకెందుకో చాలా టైర్డ్గా ఉండిందండి. అందులో ఒకటి అంటే ప్రతిరోజు నైట్ నైట్ కరెంట్ వెళ్ళిపోతుందనమాట. ఇంకా నైట్లో నాకు ఎడిటింగ్కి అయితే కుదరట్లేదండి. అందుకోసమని చెప్పేసి నేను ఫ్రైడే అప్లోడ్ చేసిన వీడియోని అప్పటికప్పుడు అంటే ఎడిటింగ్ చేసుకుంటూ నేను అప్లోడ్ చేశాను అనమాట. అది జర్నీలో ఇంకా నాకైతే ఆ కార్ స్మెల్ అసలే పడదు కదా, అందుకోసమని చెప్పి ఆ కార్లో వెళ్ళేసి అంటే జర్నీ చేసేసరికి నాకైతే నిజంగా ఫుల్ టైర్డ్ అయిపోయిందండి. అలానే బాడీ పెయిన్స్ కానీ ఈ ఫీవర్ వచ్చినట్టు అయిపోయిందనమాట. ఇంకా అక్కడ నుండి రాగానే నాకైతే ఫుల్ టైర్డ్ అనిపించింది. కాస్త రెస్ట్ అయితే తీసుకున్నానండి. ఇంకా రెస్ట్ తీసుకొని లేచేసరికి <laughs> ఈవినింగ్ అయిపోయింది. ఇంకా నేను స్నానం చేసుకోలేదు. అందుకోసమనే ఇవాళ అయితే తల స్నానం చేసేసానండి. నేను తల స్నానం వీక్లీ ట్వైస్ మాత్రమే, అంటే 2 డేస్ మాత్రమే చేస్తాను వీక్లీకి. ఇంకా నాకైతే హెయిర్స్ చూస్తున్నారు కదా ఎంత ఘోరంగా రాలిపోతున్నాయో. ఈ మధ్య ఒక హెయిర్ ఆయిల్ అయితే నేను ట్రై చేస్తున్నానండి. అందుకోసమని చెప్పే ఫుల్ అంటే ఫుల్గా రాలిపోతున్నాయి హెయిర్స్ మాత్రం. చాలా అంటే చాలా ఘోరంగా రాలిపోతున్నాయండి. ఏదైనా టిప్ ఉంటే మీరైతే నాకు సజెస్ట్ చేయండి కామెంట్ రూపంలో. ఇంకా నాకెందుకో తెలీదు, ఇవాళ కొంచెం పసుపు అయితే రాసుకోవాలనిపించింది. ఇంకా అందుకోసమని చెప్పే పసుపు తీసుకున్నానండి. ఇది యాక్చువల్గా చెప్పాలంటే మా అమ్మ వాడుతుంది. మా అమ్మ అయితే తెచ్చుకొని యూస్ చేస్తుందండి. ఇంకా నేను తీసుకొచ్చి నేను యూస్ చేస్తున్నాను. ఇంకా ఈ పసుపు కూడా భలే అంటుతుంది అనమాట ఫేస్కి. ఇంకోటి ఏంటంటే నేను ఇలా పసుపు పూసుకుంటే మా అమ్మకి చాలా ఇష్టం అండి. మా అమ్మ అంటే అమ్మ కాదు, అత్తమ్మకి. అంటే నేను ఇలా పసుపు పూసుకుంటే ఇష్టం అనమాట ఆమెకి. కానీ నేను రేర్ అండి, ఎప్పుడో ఒకసారి నాకు ఇంట్రెస్ట్ ఉండాలి పసుపు పూసుకోవాలంటే. ఇంకోటి ఏంటంటే నాకు భయం అనమాట, దెయ్యాలు ఏమన్నా ఉంటాయేమో అంటే పసుపుకే వస్తాయి కదా. సినిమాల్లో చూస్తూనే ఉంటాం కదండి, పసుపు రాసుకుంటే పూలు తెల్ల పూలు పెట్టుకుంటే అట్లా ఉంటది కదా కొన్ని కొన్ని. అందుకోసమని చెప్పి నాకు పసుపు ఎక్కువ వాడనండి, నాకు కొంచెం భయం అనమాట. ఇంకా ఇవాళ నేను కాలేజీ అప్పుడు వేస్తున్న జడ అయితే వేద్దామని చెప్పేసి అనుకున్నాను. ఎందుకో గుర్తొచ్చింది. లాస్ట్ టైం అయితే నేను ఒక జడ అయితే వేసుకున్నాను కదా, అంటే మధ్యలోకి పాపిటి తీసుకొని అటు సైడ్ ఇటు సైడ్ తిప్పి వేసుకోవడం, అదొక జడ అనమాట. అదొచ్చేసి ఇంటర్లో వేసుకునేదాన్ని, ఇంటర్ అయ్యేంత వరకు. ఆ తర్వాత డిగ్రీలోకి వచ్చిన తర్వాత ఎప్పుడు తల స్నానం చేసినా సరే ఈ జడకి తప్ప వేరే జడే వేసింది లేదండి. అది డిగ్రీ ఫస్ట్ ఇయర్ వరకు ఈ జడే వేసాను అనమాట. ఆ తర్వాత స్లో స్లోగా ఇంప్రూవ్ అయ్యానండి. ఎందుకంటే కాలేజ్ కదా, ఒకరిని చూసి ఒకరు నేర్చుకున్నట్టు నేను కూడా ఈ జడ నుండి ఇంకో జడకి వెళ్ళాను అనమాట. అది సైడ్ క్రాఫ్ట్ తీసుకోవడం నేను డిగ్రీలోనే నేర్చుకున్నానండి. అది కూడా అంతవరకు నేను సైడ్ క్రాఫ్ట్ కూడా వేసింది లేదు. ఇంకా నేను జడ వేసుకున్న టైంలో చూస్తున్నారు కదా, నన్ను అస్సలు రెడీ కానీరు, తిన్నీరు, ఏం చేయనీరు. ఆ గ్యాప్లో చింటూ అయితే ఏదో మొహానికి రాసేసుకున్నాడు కుంకుమ. ఇంకా ఆ రోజు నైట్ అంటే నిన్న ఫ్రైడే రోజు పూలైతే తెప్పించుకుందండి మా అమ్మ. ఇంకా వాటినైతే కట్టుకుంది. ఇలా ఇలా కట్టేసి చెండ్లు చెండ్లు అంటే వీటిని చెండ్లు అంటారనమాట. ఇలా చెండ్లు చెండ్లుగా కట్టి సపరేట్ సపరేట్గా పెట్టింటుంది మనకి. ఇలా ఒక్కోరు ఒక్కోటి అన్నట్టు పెట్టుకోవచ్చండి. ఇవేంటంటే ఇది సీజన్ అనమాట, మల్లెపూల సీజన్ కదా, వీటిని కట్టడానికి కుదరదండి. ఇలా కుట్టుకి మనమైతే ఇలా చెండ్లు చెండ్లుగా కట్టి పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా కట్టాలంటే అన్నీ విరిగిపోతాయి, అందుకోసమని చెప్పి ఇలా చేసుకుంటారు. ఇప్పుడు సీజన్ కాబట్టి ఎంతమంది ఇలా ట్రై చేశారో కామెంట్ చేయండి. ఇంకా నాకైతే మా నానమ్మ అయితే నేను చిన్నప్పుడు నాకు అట్ట కుట్టి, అంటే పెళ్లి కూతుర్లు కుడతారు కదా అట్ట, అలా కుట్టి నాకైతే జడ వేసేదనమాట. భలే ఉంటా అండే. ఏదైనా బాల్యం బాల్యమేనండి, అది మళ్ళీ వెనక్కి వస్తే బాగుండు, కాకపోతే ఎప్పటికీ రాదనమాట. ఇంకా మనం పాస్ట్ వెళ్ళలేం, ఫ్యూచర్ పోతూనే ఉంటదనమాట. ఇంకా నేనైతే అంటే ఇప్పటికీ ఈవినింగ్ అయిపోయిందండి. ఈవినింగ్ అంటే ఒక 3:30 ఆ మధ్య అవుతుంది. ఫుల్ వర్షంకైతే మబ్బులు అయితే కమ్మేశాయి. అందుకోసం అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే పిల్లలకి స్నానం అయితే చేపించేసాము. ఇంకా చూస్తున్నారు కదా, అంటే నేను ఎప్పుడూ చూపించలేదు వాళ్ళని రెడీ చేసింది. చూడండి ఎంత ఘోరంగా ఉంటుందో వాళ్ళు రెడీ చేసేటప్పుడు, అస్సలు మాట వినరు, బొట్టు కూడా పెట్టించుకోరు. వాళ్ళని ఏదోలా బ్రతిమిలాడి పెట్టించాలన్నమాట. ఈరోజు కొంచెం ఎందుకో ఇంకా గారాబం చేసేసారండి Bittu. Bittu నాకు చెప్పాలంటే బిట్టునే కాస్త కొంచెం కామ్గా అయితే ఉంటాడు. కానీ ఈరోజు ఎందుకో Bittu వీడియో ఆన్ చేసిందనుకో ఏంటికో అస్సలు ఉండట్లేదు. ఇంకా బిట్టునైతే ఎలాగోలా కన్విన్స్ చేసి పెడుతున్నానండి. మెయిన్గా ఆడు ఉండకపోవడం చింటూ అనమాట. ఇంకా చింటూ చూడాలి ఇంకా ఎలా రెడీ అవుతాడో. బిట్టునైతే రెడీ చేసేసానండి. బిట్టును రెడీ చేసే గ్యాప్లో చింటూనైతే స్నానం చేపిస్తుంది మా అమ్మ. ఫస్ట్ అయితే బిట్టుకు చేపించేస్తుందండి. బిట్టును నేను రెడీ చేస్తుంటే ఆ తర్వాత చింటూకు చేపించుకొస్తుంది. వీళ్ళిద్దరు అయిన తర్వాత హితమ్మకైతే రెడీ చేస్తుందండి. లేకపోతే ఒక రోజు ఏంటంటే హితమ్మకి ఫస్టే అంటే ఒక 2 o'clockకే అమ్మాయికైతే స్నానం చేపించేస్తాము. ఆ తర్వాత ఇద్దరికి పిల్లలకి ఈవినింగ్ టైంలో అయితే స్నానం చేపిస్తామండి. ఈవినింగ్ టైంలోనే ఎందుకు స్నానం చేపించాలంటే అంటే నైట్లో కాస్త రిలీఫ్గా ఉంటుందన్నమాట. పగులకంతా వాళ్ళు పారాడి మనం ఎత్తుకొని బాగా నలిపేసి ఉంటాము. ఈవినింగ్ టైంలో వాళ్ళ స్నానం చేపిస్తే కొంచెం రిలీఫ్గా బాగా నైట్ అంతా పడుకుంటారు. అందుకోసమని చెప్పే ఎవరేమన్నా అనుకుని అని చెప్పేసి మేమైతే ఈవినింగ్ టైంలో మాత్రమే తల అంటే స్నానం చేపిస్తామండి. ఇంకా పిల్లలు చూస్తున్నారు కదా, ఎటు చూసినా బొమ్మలే, ఎక్కడ చూసినా బొమ్మలే అనమాట. ఇంకా వీటిని సర్దడమే ప్రతిరోజు అనమాట. ఇంకా ఈ రోజు కూడా చూడండి, ఒక్క బ్యాగ్ అంటే ఒక మూల పడిన మాత్రమే ఈ బ్యాగ్ అయినాయి. ఇలాంటివి ఎన్నో బ్యాగులు అవుతాయండి మా ఇంట్లో ఉన్న వస్తువులు, అంటే పిల్లలు ఆడుకునే వస్తువులు. ఇంకా అంతలోనే హితమ్మ పడుకుంది. ఇంకా అంతలోనే లేచేసిందండి. లేచి వచ్చి నా మీద పడుకుందనమాట. కాసేపు ఇలా ఏదేదో చెప్తుంది, ఒక్క ముక్క కానీ అర్థం కాదు. ఆ అమ్మాయి భాషనే అర్థం కావట్లేదండి. ఈ మధ్యనే మాటలు తిరుగుతున్నాయి కదా, ఇంకొంచెం క్లారిటీగా తిరుగుతున్నాయి మాటలైతే. ఏదేదో చెప్తుంది. ఒక్కోసారి అయితే నాకు ఏమి కానీ అర్థం కాదు. నేను అడిగిందే పది పదే అడిగితే ఆ అమ్మాయికి అయితే ఏడుపు వచ్చేస్తుంది అనమాట. ఆ అమ్మాయి అంటే ఆ అమ్మాయి మాటలు మాకు అర్థం కాలేదని చెప్పి ఏడుపు వచ్చేస్తా ఉంటది. పిల్లలు ముగ్గురికి స్నానం చేపించేసి రెడీ చేయడం అయిపోయిందండి. ఇంకా ఇప్పటి నుండి అంటే వర్షం పడి ఆగిపోయింది. ఇంకా ఇప్పటి నుండి ఆడిపించడమే పని అనమాట, పడుకోపెట్టేంత వరకు, ఫుడ్ అయ్యేంత వరకు. ఇంకోటి ఏంటంటే మా అమ్మ ఫుడ్ చేస్తుంది అనమాట. అంటే ఈవినింగ్ టైంలో ఈరోజు కొంచెం ఎర్లీగానే చేస్తుందిలేండి. ఫుడ్ చేయాలన్నా ఏదన్నా పని చేయాలన్నా ఇంకా ఇద్దరిని చూసుకోవాలి కదా, ఉంటుందండి నా స్వామిరంగా. అసలు వీళ్ళతోటి మామూలుగా ఉండదన్నమాట. ఇప్పుడు మీరే చూస్తారులేండి, ఈ వీడియో మొత్తం పిల్లలదే ఉంటుందన్నమాట. ఇంకా నేను ఎప్పుడు వాళ్ళతోనే ఉంటాను కదా, ఇంకా నా వీడియోస్ మొత్తం కూడా వాళ్ళతోటే వస్తాయండి. ఇంకా ఈ కిటికీ దగ్గర చాలా అంటే చాలా మెమరబుల్ అనమాట వీళ్ళకి. ఇంకా ఈ కిటికీ దగ్గర ఎక్కిచ్చేసామంటే ఏడుస్తున్న వాళ్ళు కూడా సైలెంట్గా ఆగిపోయి ఆడుకుంటూ ఉంటారు. ఒక హాఫ్ అన్ అవర్ అయినా కంట్రోల్ చేయొచ్చండి ఈ కిటికీ దగ్గర వదిలితే. ఇంకా చూస్తున్నారు కదా, ఎక్కడం దిగడం బాగా అంటే బాగా అలవాటైపోయింది Bittu చింటూకి ఇద్దరికి. ఫస్ట్ అయితే ఏదైనా సరే బిట్టునే స్టార్ట్ చేస్తాడండి, ఆ తర్వాతే చింటూ స్టార్ట్ చేస్తాడనమాట. ఇంకా Bittu అయితే ఎక్కేశాడు. ఇంకా నార్మల్గా చెప్పాలంటే ఇంకా పైకి ఎక్కేస్తాడు, కాకపోతే ఇవాళ ఎందుకో అక్కడే ఆగిపోయాడండి. ఇంకా చింటూ చూస్తున్నారు కదా, అటు సైడ్ ఉంటే Bittu వచ్చేస్తున్నాడు అని చెప్పేసి ఇంకా ఇటు సైడ్ అయితే వచ్చేసాడు. చింటూకైతే ఆడవాళ్ళ గాలి తగలకూడదు, అలానే Bittu గాలి అసలే తగలకూడదు.
నిజంగా Bittu వచ్చి పట్టుకున్నాడంటే చింటూని అసలు ఎంత ఘోరంగా ఏడుస్తాడంటే, నాకైతే Bittu కానీ చింటూ కానీ ఏడవడం అంటే కొంచెం ఇష్టమండి, సరదా. నిజంగా నిజంగా చెప్పాలంటే ఏంటి నువ్వే ఇలా చెప్తున్నావా అంటే నిజమేనండి, అంత క్యూట్గా ఏడుస్తారనమాట. చాలా అంటే చాలా క్యూట్గా ఉంటదండి. ఒక్కోసారి నేనే ఏడిపిస్తూ ఉంటానన్నమాట వాళ్ళని. ఇంకా చింటూ అయితే చాలా ఘోరం, నోటి మీద చేయి పెట్టుకొని మరీ ఏడుస్తాడనమాట. అంతకీ మించిపోయి ఏడుపు వచ్చేస్తే బెడ్ మీద ఇలా పడుకొని అంటే తలకాయ లోపలికి పెట్టేసి ఏడుస్తూ ఉంటాడు. భలే ఉంటదనమాట. అప్పుడైతే నాకైతే నేను నవ్వుకోని ఉండిపోతాను. నార్మల్గా చెప్పాలంటే ఏడుస్తే కోపం వస్తది, కాకపోతే వీళ్ళిద్దరు ఏడిస్తే మాత్రం నిజంగా ఎక్కడ లేని నవ్వు వచ్చేస్తుంది నాకైతే. అలా చూసుకొని ఉండిపోతాను వాళ్ళు ఏడుస్తున్నా సరే. ఇంకా Bittu చింటూ అయితే ఆడుకుంటూ ఉన్నారండి. నేను వీళ్ళకి కాపలా అనమాట. ఇంకా 1 year 1.5 year తప్పదులేండి వీళ్ళకి కాపలా ఉండడం. బాగా నడిచేంత వరకు మనం కేర్ఫుల్గా చూసుకోవాలి, అప్పుడే కొంచెం ప్రాబ్లం అయితే ఉండదండి. ఇంకా ఇప్పుడిప్పుడే నడక కూడా నేర్చుకుంటూ ఉన్నారు కాబట్టి ఇంకాస్త జాగ్రత్తగా అయితే చూసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా చింటూ అయితే ఎలాంటి స్టంట్లు చేస్తున్నాడో, ఇంకా రివర్స్లో చూస్తున్నాడు అనమాట. ఇంకా మమ్మల్ని అందరినీ రివర్స్ చేసేస్తాడండి చింటూ మాత్రం. కానీ చూడండి ఇక్కడ ఎంత బాగా చూస్తున్నాడో, రివర్స్లో చూస్తున్నాడు. వద్దురా అలా పడిపోతావురా అని చెప్తా అంటే కూడా వినుకున్నా.
వాళ్ళు
ఏడిస్తే నాకు సరదా, నేను భయపడితే వాళ్ళకి సరదా అనమాట. ఇంకా నేను ఎంత చెప్పినా వినుకున్నా చూడండి చింటూ మాత్రం చేసే స్టంట్లు చేస్తూనే ఉన్నాడు. ఒక కోతి పిల్ల ఎలాడినట్టు ఎలాడుతా ఉన్నాడు అనమాట చింటూ. ఇంకా Bittu అట్లా సాహసాలు ఏం చేయలేండి, Bittu కొంచెం కామ్ అనమాట. చింటూ చేసే అంత సాహసాలు అయితే అస్సలు చేయనే చేయడు. ఇంకా మీరు అంటూ ఉంటారు కదా Bittu ఎక్కువ నాతో ఉండే ఉండడని చెప్పేసి, దానికి రీజన్ ఏంటో తెలుసా? Bittu అయితే నా దగ్గర ఎక్కువ ఉండడండి, మా అమ్మతోనే ఉంటాడనమాట. ఇంకా చింటూ అస్సలు వదలడు. Bittu ఏంటంటే చింటూ నా దగ్గర ఉన్నది చూస్తే ఇంకా నా దగ్గరికి అసలే రాడు. ఇంకా అలా Bittu అయితే కొంచెం దూరంగా ఉంటాడండి నాకు. కానీ అప్పుడప్పుడు ఎక్కడ లేని బెమ్మ వచ్చేస్తుంది. ఇంకా చింటూ ఉన్నా సరే అంటే చింటూ మీద ఎక్కి మరీ నా దగ్గరికి వస్తూ ఉంటాడండి. ఇంకా ఇంకోటి ఏంటంటే నిజంగా అమ్మలందరికీ హ్యాట్స్ ఆఫ్ అండి.
ఎందుకు అలా అన్నానంటే
ఇప్పుడున్న జనరేషన్లో ఒకరినిద్దరిని సాకడమే చాలా కష్టమైపోతుందండి. ఊ అంటే డబ్బు, ఊహు అన్న డబ్బే, మాట్లాడితే డబ్బు, మాట్లాడకపోయినా డబ్బే. ఇంకా అప్పుడెలా ఒకరికి డజన్ డజన్ మందికి కానీ సాకేశారండి. కానీ ఇప్పుడు అలా కాదు, జనరేషన్ మారింది, ట్రెండ్ కూడా మారింది. ఇంకా ఒక్కరినిద్దరు సాకడమే చాలా అంటే చాలా కష్టమైపోతుందండి. ఇంకా ఏదైనా సరే డబ్బుతోనే పని అనమాట. డబ్బిచ్చి మాట్లాడాలన్నమాట. డబ్బు లేకపోతే మనం లేమండి, మనం లేకపోయినా ఉంటది.
డబ్బు మాత్రం
కాకపోతే ఇక్కడ కామన్ ఏంటంటే డబ్బే అనమాట. డబ్బు జనాలకి జబ్బులాగా పట్టుకుంది. ఇంకా అది ఉంటేనే ఏదైనా పని జరుగుతుందండి. ఇంకా ఆ డబ్బు జబ్బు పక్కన పెడితే
పిల్లల్ని ఎక్కువసేపు ఒకే చోట
ఉంచలేమండి. అందుకోసం అని చెప్పేసి ఇంట్లో కాసేపు ఆడించాను. అలానే కొంచెం తీసుకొచ్చి బయట అయితే ఆడిస్తాము. ఇంకా బయట కూర్చుంటే ఎవరో ఒకరు వచ్చి పిల్లల్ని అయితే ఆడిస్తారండి. ఇంకా ఒక్కరికి ఇద్దరు ముగ్గురు వస్తారనమాట, పిల్లలే వస్తారండి. ఇప్పుడు ఏంటంటే హాలిడేస్ కాబట్టి పిల్లల చుట్టూ పిల్లలు ఉంటారనమాట. మా ఇంట్లో మాత్రం ఎవరింట్లో పిల్లలు ఉన్నా లేకపోయినా మా ఇంట్లో నలుగురు పిల్లలతో సహా ఇంకొక నలుగురు ఐదు మంది పిల్లలు అయితే ఖచ్చితంగా ఉంటారు. ఎట్లా లేదన్నా ఒక 10 మెంబర్స్ అయితే ఉంటారండి. మా పిల్లలకి కావాలన్నమాట వాళ్ళు. ఇంకా బాగా ఆడిస్తారండి. ఇది స్కూల్ ఓపెన్ అయ్యేంత వరకే. స్కూల్ ఓపెన్ అయిన తర్వాత అసలు ఎవ్వరు ఒక్క పిల్ల కూడా ఉండరనమాట. ఇంకా వాళ్ళంతటి వాళ్ళు స్కూల్స్కి అయితే వెళ్ళిపోతారు. ఇంక ఇక్కడైతే ఒక పాప అయితే తీసుకొచ్చింది, ఈ చిన్నది దొరికింది అని చెప్పేసి.
పిల్లి పిల్ల ఎంత క్యూట్గా ఉందో, చాలా చిన్న పిల్లండి, ఎంత బాగుందో. పుట్టి ఒక 2 డేస్ అవుతుందన్నమాట. చాలా బాగుందండి. ఇది బిట్టుకు చూపించేసరికి చూస్తున్నారు కదా ఎలా ఏడుస్తున్నాడో. చింటూకైతే ఇవ్వకపోయినా సరే లాక్కొని మరీ ఆడుకుంటున్నాడు. చాలా ధైర్యం ఉందండి చింటూకైతే. హితికి బిట్టు కంటే చింటూ చాలా ధైర్యవంతుడు. వాళ్ళిద్దరూ వీనికి వెనకే, నాకు ఇప్పుడు అర్థమైపోయింది బాగా. ఇంకా చూస్తున్నారు కదా ఇక్కడ పిల్లిని అసలు తినేద్దామా అన్నంత కసిగా అయితే పట్టుకొని ఎత్తడము వేయడము ఇప్పుడు చూస్తున్నారు కదా మీరే. పాపం మీ పిల్లని అయితే బాగా నలిపేశాడండి. ఆ పిల్ల అయితే పాపం అనుకుంటా ఉంటది, నన్ను వదిలేరా స్వామి, నేను వెళ్ళిపోతానని చెప్పేసి. అయినా పెరికి పెరికి పక్కకైతే వేసేస్తా అన్నాడులేండి. ఇంకా ఈ పిల్లని చూస్తున్నారు కదా ఎంత క్యూట్ గా ఉందో. పాపం భయపడి, మా చింటూకి భయపడి దాక్కుంటుంది ఒక సైడ్కి, అయినా కానీ వదలట్లేదండి. బాగా ఆడుకుంటున్నాడు పిల్లతోటి. ఈ పిల్లే కాదండి, మీకు చాలా వీడియోస్లో నేను చూపించే ఉంటాను. కుక్కతోటి ఆడుకున్నాడు, అలానే పిల్లితోటి, మేక పిల్లితోటి, గొర్రె పిల్లితోటి, ఇలా ఏ పిల్లి అయినా సరే బాగా ఆడుకుంటాడనమాట. అది పులి పిల్ల అయినా సరే ఆడుకుంటాడులేండి. ఇంకా మా Bittu అయితే బాగా ఏడ్చేశాడనమాట దాన్ని చూపించేసరికి. ఇంకా మా హితంకైతే చూపిద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఈ వీడియోలోనే చూపిస్తాను చూడండి మా హితమ్మ రియాక్షన్ ఎలా ఉంటుందో. ఇప్పుడు బిట్టుకైతే చూపించాను కదా దగ్గరికి తీసుకెళ్ళి, నాకొద్దు అని చెప్పేసి అయితే తోసేసాడనమాట. కానీ చింటూ చూడండి నాకు ఇవ్వు అని చెప్పేసి లాక్కొని హ్యాపీగా ఆడుకుంటున్నాడు ఆ పిల్లితోటి. ఈ మూమెంట్ ఎంత ఫన్నీ అండ్ మెమొరబుల్గా ఉండిపోతుందో కదండి. ఈ వీడియోస్ అలానే మనం యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేస్తాము. వీళ్ళు పెద్దోళ్ళు అయిన తర్వాత వాటిని చూసుకొని చాలా మురిసిపోతారనమాట. నేను ఛానల్ స్టార్ట్ చేసింది అందుకోసమేనండి. ఒకటైతే మెమొరబుల్ కోసం, ఇంకోటి వచ్చి ఇన్కమ్ కోసం అనమాట. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా చింటూ ఎంత క్యూట్గా ఆడుకుంటున్నాడో. ఇంకా చింటూ బిట్టుతోటి ఆడిపించడం అయిపోయిందండి. ఈలోపు మా అమ్మ అయితే స్నానం చేపించి హితికి రెడీ చేస్తూ ఉంది. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా హితికి చూపించేసరికి ఎలా అరుస్తుందో, భయపడలేదు కానీ మనల్ని భయపెడుతుంది అనమాట హితిక. ఎప్పుడు అంతే, అమ్మాయి అస్సలు భయపడదు, మనల్ని భయపెట్టేలాగా ప్రవర్తిస్తది. ఇంకా హితినైతే మా అమ్మ అయితే రెడీ చేసేసిందండి. చింటూ బిట్టునైతే నేను రెడీ చేశాను. ఇంకా హితంనైతే వాళ్ళ నానమ్మ అయితే రెడీ చేసేసింది. హితికి నాతో అంతగా అవసరం ఉండదులేండి, ఎక్కువ వాళ్ళ నానమ్మతోనే ఉంటది. Bittu అలానే హితి ఇద్దరును అంటే వాళ్ళ నానమ్మతోటే ఉంటారు, నాతోటి కొంచెం తక్కువే వాళ్ళు. ఇంకా నేనైతే మార్నింగ్ దీపం పెట్టలేదు కాబట్టి ఈవినింగ్ అయితే దీపం పెట్టేసుకున్నానండి. నాకేంటంటే మార్నింగ్లో దీపం పెట్టేదానికంటే ఈవినింగ్ టైంలో ఇలా పూజ చేస్తే చాలా అంటే చాలా ఇష్టం అనమాట. ఒకవేళ మార్నింగ్ చేయాల్సి వస్తే అది 7 o'clock లోపల చేయాలన్నమాట. కానీ ఆ టైంకి నాకు కుదరదండి. కాకపోతే ఈవినింగ్ టైంలో ఒక 4 పైన చేస్తే కొంచెం ప్రశాంతంగా ఉంటుంది మనసు. ఇంకా ఇప్పుడైతే వర్షం స్టార్ట్ అయిపోయిందండి, కరెంట్ కూడా పోయింది. ఈ మధ్య నైట్ నైట్ కరెంట్ అయితే తీసేస్తా ఉన్నారు. అసలు నైట్లో పడుకో బుద్ధి కూడా కాదు ఒక్కోసారి. ఫోన్లో ఛార్జింగ్ ఉండదు, అలానే పిల్లలకి నిద్ర పట్టదు. పిల్లలకి నిద్ర పట్టదంటే మనకి కూడా నిద్ర పట్టదు కదా. ఇంకా ఉరుములు మెరుపులు వస్తున్నాయని చెప్పేసి నేనైతే రూమ్లోకి తీసుకొచ్చేస్తానండి పిల్లలు ఇద్దరిని. ఇంకా అంటే మా అమ్మ ఏదైనా వర్క్ చేసుకోవాలంటే ఇలానే చూసుకోవాలన్నమాట. నేను వాళ్ళిద్దరు ఒక్కరంటే ఒకరికి పడదనమాట. పేరుకే వీళ్ళు అన్నదమ్ములు, కానీ చూడ్డానికి రాయి టెంకాయలాగా ఉంటారండి. ఒక్కరిని చూస్తే ఒకరికి అవ్వదు. ఇంకా బిట్టుకేమో పర్లేదు, కానీ చింటూకి అసలు వాని గాలి కూడా చోకే లేదు. వాడు అసలు వచ్చి టచ్ చేస్తే చాలండి, అసలు కస్సుమని లేస్తాడనమాట, గుర్రం అనుకుంటా. ఇంక చూడు ఏకంగా టచ్ అయినే టచ్ చేయకూడదు అంటే పోయి ఏకంగా కూర్చునేసినాడు చింటూ మీద. వాడైతే ఓ అని అరుస్తా ఉన్నాడు. ఇంకా బిట్టు అయితే ఇంక పాపం బిట్టుని ఎప్పుడు సపరేట్ చేయాల్సిందే ఇంక చింటూ దగ్గర. ఇంకా చింటూ మాత్రం నా దగ్గర ఇంకా అసలు వెళ్ళేదే లేదు, తగ్గేదే లేదన్నట్టు నా దగ్గరే ఉంటాడండి ఎనీ టైము. ఇంకా అది చూసి పాపం బిట్టునే కొంచెం స్లో స్లోగా సైడ్ అయిపోతూ ఉంటాడు. ఇప్పుడే కాదండి, ఎప్పుడు ప్రతి సిచ్యువేషన్లోనూ అంతే, వాడు సైలెంట్గా సైడ్ అయిపోతాడు. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, వాళ్ళ నానమ్మని తలుపు తీయమని చెప్పేసి గట్టి గట్టిగా అరుచుకుంటూ తలుపుని గట్టిగా కొడతాడనమాట. అది విని అంటే బయటకు వినిపిస్తుంది, అంటే ఎక్కువ వినిపిదు కానీ హాల్లోకి కొంచెం లైట్గా అయితే వినిపిస్తుందండి. ఇంకా వినిపించి వినిపిగానే వాళ్ళ నానమ్మ అయితే వచ్చేస్తుందిలేండి, వచ్చి ఎత్తుకుని వెళ్ళిపోతుంది బిట్టుని. ఇంకా వర్షం అయితే ఇంకా పడుతూనే ఉంది. ఇది ఏంటో వర్షం, అసలు వర్షం కంటే ఎండాకాలమే బాగుంటది అనిపిస్తా ఉందండి నాకైతే. ఈ వర్షం అసలు అలా ఆగను ఆగదు, అలానే పడను పడదు. అంటే పడాలంటే పడాలి, పడి గట్టిగా పడి ఉండిపోవాలి. ఇది అలా కాదు, ఒక మాడంలాగా స్లో స్లోగా పడుతూనే ఉంటది. ఆ పడే టైంలో అన్న కరెంట్ ఉంటుందా అంటే కరెంటు ఉండదు. ఇంకా నాకేమో వీడియోస్ చేసుకోవాలంటే ఛార్జింగ్ ఫుల్గా ఉండాలండి. ఇంకా ఛార్జింగ్ ఉండాలంటే ఇంక ఖచ్చితంగా కరెంట్ అయితే ఉండాలి. ఇంకైతే ఇక్కడ చూస్తున్నారు కదా, చింటూ అయితే కాసేపు అలా బిట్టునైతే వదిలేసి వచ్చి చింటూతోటి ఆడుకుంటున్నానండి. ఇక్కడ చూడండి, అమ్మ అనే భయం కూడా లేకుండా నేను కొట్టేసరికి మళ్ళీ నన్ను తిరిగి కొడతా అన్నాడు చింటూ. అంటే అట్లా తయారైపోయారండి ఈ జనరేషన్. మనం ఏం చేయలేని పరిస్థితి అనమాట. మనం ఏం చేస్తే మనకు అది రిటర్న్ ఇస్తారు వాళ్ళ పిల్లలు. ఇంకా మనమే కొంచెం చూసుకోవాలి. ఇల్లు మొత్తం తిప్పి తిప్పి ఆడిపించినా కూడా మా చింటూ బిట్టుకి టైమే సరిపోవట్లేదండి. అసలు పడుకోనే పడుకోరనమాట ఎంత ఆడిపించినా సరే. ఇంకా సర్లే దివానా మీద బెడ్ అయితే రివర్స్లో ఉన్నింది, అందుకోసం అని చెప్పేసి ఆ రివర్స్ ఉన్నింది కదా బాగేద్దాము అని చెప్పేసి తీసి కింద వేసేసరికి ఇంకా దాంతో ఆడుకుంటున్నారు. ఫోన్లో ఇట్లనే ఆడుకుంటారు కదా అని చెప్పేసి నేను సైలెంట్ అయ్యానండి. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, ముగ్గురు కలిసి ఒకేసారి ఆడుకోవడం రేరు. ఇంకా ఎవరంతటా వాళ్ళు ఆడుకోవడమే కొంచెం చూస్తుంటాం కదా, చింటూ బిట్టు ఆడుకోవడమే చూస్తుంటాము. ఇంకా హితమ్మ కూడా జాయిన్ అయిపోయిందండి చింటూ బిట్టుతోటి ఆడుకోవడానికి. ఇంకా ఒక్కోసారి హితికి ఒక్కో మూడు ఉంటే ఒక్కోలాగుంటదండి. ఒక్కో మూడు వస్తే బాగా ఆడిపిస్తుంది పిల్లల్ని, ఒక మూడు వస్తే అసలు పక్కలో కూడా రానిదనమాట.
ఇంకా అలా ఉంటుంది. చారునైతే మరీ ఘోరం అండి. ఎవరు లేనప్పుడైతే బాగా చూసుకుంటుంది నిజంగా చెప్పాలంటే. అందరూ ఉంటే మాత్రం నిజంగా పక్కలకు కూడా రానీదు. మా ఇంట్లో ఇంకా పో పో అంటా ఉంటది, అమ్మాయిని ఏడిపిస్తా ఉంటది అనమాట. ఇంకా హితమ్మ ఒక్కోసారి ఒక్క బిహేవియర్ అనమాట. ఆ అమ్మాయి ఎవ్వరికీ అర్థం కాదు, అసలు ఎవరు అర్థం చేసుకోలేరు అనమాట. ఇంకా ఈవినింగ్ అయిపోయి డిన్నర్ టైం కూడా అయిపోయిందండి. ఈలోపే చింటూ బిట్టుకైతే ఫుడ్ పెట్టేశాము. పెట్టేసి పడుకోపెట్టేశానండి చింటూ బిట్టుని. ఇంకా ఇవాళ కొంచెం ఎర్లీగానే చేసేసింది డిన్నరు. ఇంకా నేనైతే డిన్నర్ చేసేసానండి. ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా కాస్త అయితే వెలుగైతే ఉంది. కరెంట్ వెళ్ళిపోతుంది అని చెప్పేసి ముందుగానే చేసేసింది. ఇంకా నేనైతే తినేసి అలా బయట వచ్చాను. ఇంకా చింటూ బిట్టు లేదు నా దగ్గర అని తెలుసుకునిందంటే నన్ను వదిలేసే వెళ్ళదు హితిక. ఇంకా హితి అయితే నా దగ్గర కొంతసేపు అలా ఆడుకుంటూ పాడుకుంటూ ఏదేదో చెప్పుకుంటూ ఉంటది. ఆ అమ్మాయి భాష అయితే నాకు అస్సలకి అర్థం కాదండి. మా హస్బెండ్కి అయితే ఇంకా రాలేదనమాట, ఇంకా కొంచెం లేటు. ఇప్పటికీ ఎలుగైతే ఉందండి, కాస్తుంది. ఇంకా పడుకునే టైం అనమాట. ఎందుకు పడుకుందాం రా అని చెప్పేసి అందనమాట హితి. అందుకోసం అని చెప్పేసి కాసేపు ఇలా ఆడిపిద్దాము అని చెప్పేసి ఆడిపించుకుంటూ ఉన్నానండి. ఇంకా మీ డాడీ వచ్చేంత వరకు వెయిట్ చేయి అని చెప్పేసి చెప్పుకుంటూ ఆడుకుంటూ ఉన్నామన్నమాట. ఇంకా ఫోన్ చేయంగానే నాకు అది తే ఇది తే అని చెప్పేసి చెప్తూ ఉంటది. వాళ్ళ నానమ్మ వాళ్ళు కూడా కాల్ చేసి ఇది తీసుకోరండి అది తీసుకోరండి, ఇంకా వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు కూడా ఇదే చెప్తూ ఉంటదన్నమాట. ఇంకా ఈ మధ్య ఎగ్ పఫ్ అనేది ఒకటి నేర్చుకునేసిందండి. నాకు ఎగ్ పఫ్ తీసుకోరా ఎగ్ పఫ్ తీసుకోరా అని చెప్పేసి భలే సతాయిస్తూ ఉంటదన్నమాట. ఇంక ఇలా ఆడుకొని చాలా రోజులైందండి. అంటే చింటూ బిట్టు ఉండడం వల్ల ఇది కొంచెం దూరం అవుతుంది అని చెప్పాను కదా. ఇంకా సేమ్ వాళ్ళు ఇప్పుడు కొంచెం వాళ్ళు కొంచెం కొంచెం దూరం అవుతున్నారు, ఇది కొంచెం దగ్గర అవుతుంది అనమాట. ఈ మధ్యన ఉండేంతసేపు ఉంటదండి. లాస్ట్లో ఏమనిపిస్తుందో ఏమో సైలెంట్గా దిగేసి వాళ్ళ నాన్నమ్మ దగ్గరికి వెళ్ళిపోతుంది.
ఇవాళకి వీడియో ఇంతేనండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ వేసుకోండి. అలాగే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకీ డిన్నర్ చేశారా? చేసింటే కామెంట్ చేయండి. బాయ్ అందరికీ.